ఇదే కాబోలు ఓలగొండ పరి పట్టణము. ఆహాహా, ఇతనే కాబోలు రెడ్డివారు. ఏమి అందము, ఏమి తేజస్సు. రెడ్డి వారిగా చిత్తూరు బస్ స్టాండ్ లో ఓవర్ బోర్డులు అమ్మేడున్నట్టున్నాడు. రెడ్డి వారికి దండ ప్రమాణము చేయగా ఆహా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారా. అరే రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామ. నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వుల బిందే అదనం, మల్లెలు మాలలు చుట్టి ఈ మెడలో వేసదురారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. వెండి గింటిలో పాలు అవి నీకై ఉంచితిరారా, వేయకమాని నువ్వు ఆలకించగారా. బుగ్గన చుక్క పెట్టి నీ కరుణకు కాటుక పెట్టి బుడ్డి బుడ్డి నడకలతోన నువ్వు ఆటలాడగారా. తన్నలయ్యా దండాలు గౌలరెడ్డికి రాఘవులరెడ్డికి ఆ రెడ్డి గారికి
పదివేలు వందనాలప్ప రెడ్డివారుకు.
సుఖీ బాబా, నేను చలువ తెలుగు రాత్రులాడువాడా
మహాభాగ్యము దేవా.
మాట మాత్రం లెక్క దేవ సమావేశానికి చేరవచ్చు ఉన్నావు. కావున ఎవడవరా నీవు?
మాది పాల్గొండ,
మీది పాల్గొండ మా యొక్క పాల్గొండకు వచ్చిన కారణములేవి?
దిక్కులేని కష్టాలు మా
ఏడ్చకన్నా చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు?
పుట్టకోసి ఆడుస్తాండ. కంట్లో ఏందో పడి ఉంటే దుద్దుకుంటాను.
ఏయ్, మాట జాగ్రత్తగా ఒక తీరుగా ఉండాలా.
లేకుంటే పాపము
ఏమో పెద్ద చిన్న లేకన్నా
లేకుండా నువ్వు ఏడుస్తున్నావు అంటే ఏడ్చిన ఏడాల్సిన కర్మ
ఏమో కష్టాలు ఎక్కువైపోయినాయంటే చిన్న బిడ్డ ఎందుకు ఏడుస్తున్నాడు అని అనుకుంటా అంటా అంటామా?
కష్టాలకు భయపడి నా కొడుకు కాదు నేను.
ఇంకెట్లా
మూడేళ్ళు ఈ వానలు పడి
అంటే మీ రాజ్యములో మళ్ళా
చెరువులు మరవలు నిలసలా
మూడేళ్ళ వాళ్ళ పడి చెరువులు మనం నిలిచినది ఎట్లా అది?
ఎవరో రే రే తూములో పోయేసి పోతున్నారు.
తూములో పోసేసిపోతా అన్నారా?
ఆ చెక్కు ఎంత ఉందో తూము ఎంత ఉందో
అబ్బబ్బబ్బబ్బా,
మిలసలా.
అవును,
మా ఊర్లో బతకలేక నాలుగు వందల యాభై ఇండ్లు
నాలుగు వందల యాభై ఇండ్లు
బతకలేక బెంగళూరుకి వెళ్ళిపోతుంటే ఆరు బస్సులు మాట్లాడుకున్నా. నేను అడ్డం పోయినా, ఎక్కడ బద్దండి మిమ్మల్ని నేను జాకుతానని.
ఏమిటికే అంటే నాలుగు వందల యాభై ఇండ్లు వెనక్కి పిలుచుకొని వచ్చినామన్నమాట. నేను చెప్తానే
ఇండ్లని కాదు జనాల్ని పిలుచుకొచ్చిన.
ఇండ్లలో ఉండే జనాలనే.
వెనక్కి పిలుచుకు నేను జాకుతానని.
అబ్బా, అంతమందిని జాకేదానికి నువ్వంత కోటీశ్వరుడా?
కోటీశ్వరుడు ఊరు అందరికీ అర్థం ఉంటే నాకు ఒకరికి అర్థమైంది మా ఊర్లో జమీనా.
అబ్బా, జమీన్ అనే అర్థం ఉందన్నమాట. ఎంత ఉందన్నమాట?
ఒకటిన్నర కొంటుంది.
ఒకటిన్నర కుంటుండు కానీ ఇంత బడాయి మాటలు చెప్పుకుంటాండేది నువ్వు.
ఏమనుకోండి, ఒకటిన్నర కొంటకి మడి నాటేకే ఈ ఊర్లో మడి ఒకటిన్నర కొంట దున్నిసి మడి నాటుదామని చెప్పి చెప్తే ఈ పెద్ద మూట నాటేసింది మడి.
అంటే కామటం చెరువు కింద అంతా ఏమవుతే నాటేసింది ఒకటిన్నర కుంట.
ఒకటిన్నర కొంట మడి అది ఏం మనసులో పెట్టుకుని నాటిందేమోప్ప.
అబ్బబ్బా,
పెరిగి పెరిగి సుమారుగా పోల్మోన్ పొడుగు పెరిగిపోయింది మడి.
ఒకటిన్నర కుంటే అబ్బా, దానికేం సతవ పెట్టినావురప్ప.
నా మడి చూసాకే మదనపల్లి, అంగళ్ళు, రాయచోటి, కడప, బెంగళూరు, కర్నూలు, విజయవాడ, నెల్లూరు, బెంగళూరు, హైదరాబాద్ కన్నీ వచ్చినారు నా మడి చూడండి జనాలు.
అవును, అబ్బా, ఆహా, అబ్బా, ఆ ఒకటిన్నర కుంట చూసేసేదానికి ఇంతమంది వచ్చినారనమాట.
అంత పొడుగు పెరిగింది అట్లనే
అబ్బా, ఏం చేస్తావు, పంట బాగా పెట్టింటావులే.
వచ్చి చూసినారు. అది ఏం మనసులో పెట్టుకొని చూసినారు, ఆ రెయ్య నీళ్ళు అయిపోయినాయి మళ్ళీ.
వరే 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 వరే, పాప ఎవరు దిష్టి పెట్టినారు అయితే.
ఊపా ఎవరో మనసులో పెట్టుకొని పెట్టినారు.
అవును మరి,
ఇంకేమరే స్వామి చేసేది, చేతికొచ్చింది పంట పోతుంది ఎట్లరా భగవంతా అంటే ఆ పెద్దమ్మ మాట్లాడితే, ఏం పెద్దమ్మ ఇట్లా అయిపోయా చేతికొచ్చే పంట పోతుంది అంటే, నువ్వేం భయపడదులు, నేను మా ఊర్లోకి వేస్తాను.
ఆహా, పైనే ఎవరు తెల్ల తలకాయమన్నా? అవును అవును,
రామారావు కాలేజీలోకి వచ్చి నాలుగు వీధులు తిరిగి మూడు బ్యాంకుల్లోకి పోయి ఒకటిన్నర రూపాయి ఎత్తుకొని వచ్చింది
కాదురా, నాలుగు వీధులు మూడు బ్యాంకులు తిరిగి ఒకటిన్నర రూపాయలు ఎత్తుకొని వచ్చింది అమ్మా.
అమ్మ. ఒకటిన్నర రూపాయి ఎత్తుకునింది. అమ్మని పిలుచుకొని ప్లాస్టిక్ హెలికాప్టర్ మాట్లాడి బెంగళూరుకి వెళ్ళిపోతే,
అబ్బా, ప్లాస్టిక్ వెళ్ళి కాటర్లోనే
బెంగళూరుకి పోయి వాటర్ ప్యాకెట్ వేసుకుని వస్తే
కాదురా, హెలికాప్టర్లో పోయి ఒక వాటర్ ప్యాకెట్ వేసుకొని వచ్చినావా?
ఒక వాటర్ ప్యాకెట్. మా ఊర్లో అందరూ నిద్రపోతుండ్రి, ఆ రొయ్య తడిపేసి మడి
ఎట్లా?
ముందర వాటర్ ప్యాకెట్ పెట్టుకునేది, కొండ పెరికేది పక్కన మగానికి ఎగురుతుంది, జుమ్మేది ఇట్లా.
అవును,
మళ్ళీ రెయ్యి మడి తడిపేస్తే పంట అయిపోయా.
మడి తడిపినావన్నమాట.
ఇంక సరే పంట చేతికి వచ్చి నింగేమి నాకు మడి కోసేది ఒకటి ఉంది.
ఇంకేం భయం లేదులే.
ఎట్లా పెద్దమ్మ అంటే కోత అమ్మకి మాట ఎట్లా పెద్దమ్మ అంటే మా ఊర్లో ఎవరు రారంటే పాడోళ్ళు అంటే అని.
రేపో మన్నాడు మడికోత.
ఏమంటే వాళ్ళకి నవ్వులు అయితే మడి కోస్తే
రామారావు కాలనీలో మడి కోత కోసేవాళ్ళు లేరన్నమాట.
నవ్వులు అయితే రాలా, ఇంకేమిరా చేసేదని చెప్పి మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు ఫోన్ చేస్తే అంటే
మళ్ళీ ఏం చేసినావు? అంటే ఎమ్మెల్యే తను కూడా మాట ఉందా నీకు?
ఏం నీయే కట్టమనుకుంటావేమే,
అయ్యి మా మాదిరి కాదప్ప, అందుకు ఉండాలి అంటున్నా.
ఎమ్మెల్యేకి నాకు చాలా దోస్తులే.
అంటే మంచి పరిచయం అనమాట.
మన బెంగళూరు బస్ స్టాండ్లో వచ్చిండ్రు కార్లు వేసుకొని, ఎదురుపోతే పక్కనకు పోరాన్ని, అంత మర్యాద పెట్టుకునేది నేను.
అవును కదా? కాదురా, నేను ఇంకా ఏమో పిలిపించి సింహాసనం ఎక్కించినారేమో అనుకుంటున్నా.
నమ్మకం చూడు, పక్కన పోరాన్ని. నేను ఫోన్ చేసినా నేను లేదు, పో ఏడు వందల మిషన్లు పంపించినాడు మడి కోసే మిషన్లు.
మరి అబ్బా, ఒకటిన్నర కుంట కోసేదానికి ఏడు వందల మిషన్లు
వెయ్యి జేసీబీ లేకదో ఇది ఒడ్లు సూపర్ సంచులు నలభై వేలు సూపర్ సంచులు తెప్పించిన, డెబ్బై వేలు ట్రాక్టర్లు పిలిపించిన, ఒడ్లు
ఒట్లేక దోసేదానికి, అబ్బా ఒట్లు మూటలు పోసేదానికి, తోలేదానికి. ఇన్ని మాటలు చెప్తున్నా ఒడ్లిందే నేనైనా
ఒకటిన్నర షాట్ అయినాయినైనా.
కొడుక కాదురా, ఇన్ని బడా మాటలు చెప్పుకొని ఓటున్నారు చేత ఓట్లు.
ఇట్లా మాటలు చెప్తానని మా ఊర్లో నలభై మంది వచ్చినారు నన్ను కొట్టను.
ఇట్లా ఓటు మాటలు చెప్పుకుంటా ఉంటే చెడిపోతారు.
నలభై మంది ఓ పక్క, నేను ఒకటే ఓ పక్క, ఒకరు కూడా మన మీద ఏటేసిన వాళ్ళు లేరు.
ఏం చేసినావు?
ఇంట్లోకి బిగిడి పెట్టుకుంటే
ఒకరినన్నా కొట్టుకుపోతే బాగా దున్నపోతున్నట్టుండవు,
సిక్కింది అంటే సెకండ్ లెగ్ కలిపోయింది నన్ను.
గుర్తు లేకన్నా.
ఇంకేమి సరేలే పాస్ వస్తాను తెల్లారి నాలుగు గంటల కాడ పాస్ పద్దామని గిడి తీసి ఇంటన్న కలిపి టెంకాయ మనకి నిలబడి కొంచెం జిప్పు తీస్తున్నా లేదో ఆ తెల్లింటికి లేము చూసేసా.
ఏందే
నా మగము ఆ జిప్పు కాదు.
ఏమైనా జిప్పు చూసినేమో అని. లే,
అందరు గట్టిగా వచ్చేసి ఊర్లో అందరూ వచ్చేసి నా మేడ పట్టుకుని ఊరు ముందరికి ఇడిచేసి
ఈ సిక్కినాడు మన ఊర్లో ఉండకూడదు.
ఉండకూడదని ఊరు ముందరికి ఇడిచి పంచాయతీ పెట్టరే.
అవును,
పంచాయతీ పెడతంటే పంచాయతీలు పెద్ద మనిషి అందరూ మాట్లాడుతున్నారు. వాడు ఎవడో పిల్ల నా కొడుకులేసి ఏందో మాట నాకు యాడ్
ఏమన్నాడు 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 రా వాడు?
ఏమన్నాడేమో నాకు యాడున్న కోపమో, ఆ దేవుడు నాకు ఎంత ఇచ్చినాడప్ప బెల్లమో
అవునులే, లే లే లే, బెల్లము కాదు బలము బలము.
బల్లమో లేచేసింది నాకు బల్లి తిట్టేసి వాడినే.
ఏమి తిట్టావు?
రే నా కొడక ఏంది నీ అమ్మ అనేది, ఎగిరి మగాందండి అసలు నా కొడక వాడినే.
అవునులే, అన్నింటావులే కోపం వచ్చింటుందే, అన్నింటావులే కోపం ఎక్కువ.
బాగా నేనంటున్న పని నిన్న నాకేం కర్మ.
వానంటున్నావు నన్నంటున్నావు నువ్వు. ఏయ్ చేతులు ఎక్కడ వస్తాయి నా కొడక, మా చేతులు కాడికి తీసేస్తా.
అల్వా ఇట్లా సరేలే, ఇక్కడే చూస్తాలే.
అక్కడ చూసానుకోలేవా? అంటే ఇట్లు చూసానుకో. మళ్ళా ఏమన్నావు?
లోపల నా కొడుక, ఏ తప్పుడు నా కొడుక,
అనింటావులే అనింటావులే, నీ కోపం వచ్చేసి ఏమైనా అనింటావు.
ఏ మూజీ ఇక్కడే మళ్ళీ కొనలే. భలే తిట్టేసా,
వానంటున్నావా నన్నంటున్నావా ఏం అర్థం కాకుండా చచ్చిపోతా ఉన్నారా నేను?
తిట్టేసి గోముని వెళ్ళిపోతా అంటే ఇంకేం చేసేది? ఆ పెద్దమ్మ మళ్ళీ అద్దం వచ్చింది నాకే.
ఎవరు ఏమ్మా?
ఏళ్ళపల్లి నువ్వు అంత తీట్లో నన్నే
నాకు ముందే ఉన్నాయని చెప్పిట్టేమే.
ఏళ్ళపల్లి నువ్వు ఇంత ఏడ పోయి బుద్ధిగా బతుక్కోరంటే యాడ ఎన్నాళ్ళు నేను ఇట్లా ఓటు మాటలు చెప్పుకోని బతు ఏడో తను బతుక్కోరంటే నేను ఆయమ్మకు బాగా చెప్తే మనం ఏడు నేను ఇట్లా ఓటు మాటలు చెప్పుకొని బతికేది మన జీవితం అంత ఇంతంటే ఆయమ్మ ఆయమ్మ ఒక మాట ఏం చెప్పాను నాకు అంత బాధ అయిపోయినా సొమ్మె.
అవును. ఆహా, ఏం చెప్పినావు? అంతే కదా. ఏమనిందిరా? ఏమనింది?
నిన్ను మాటలు చెప్తా కదా ఓటు మాటలు కాదురా, నువ్వేం ఓటు మాటలు చెప్తున్నావు, నీ ఓటు మాటలు మోకొడతాడే వాడు ఎంత పనికి మాల నా కొడుకున్నా.
అవును కదా, అంతే కదా.
అంతే అంతే అంతే.
నీ ఓటు మాటలకు మోకొట్టింది నేనే కదా ఇంతవరకు దాకా.
నువ్వే
అయితే నేను ఓటు నా కొడుకునా నీకు?
పనికి మాలి వీడంట అడుగు అడుగు ఆడ.
ఏమ్మా పనికి మాలోనే నేనా? లే అవురా తలారి వాడా. అలాగని ఈ యొక్క రెడ్డి వారు పౌరుష పరాక్రమం తెలుపున ఆలకించవరా.
సరే సరే
ఆహా ఉత్తరాది దేశం ఓలుగుండ, ఓలుగుండ పరిపాలన చేస్తున్న రాఘవరెడ్డి, రాఘవరెడ్డి భార్య గలదు భార్య అందరు సారినాగు.
ఉత్తర దేశము ఒల్లుగొండ రాగులరెడ్డి. అవునప్ప,
సకల సకల సంతోషంతో మా యొక్క ఓలుగుండ పరిపాలన పరిపాలన చేస్తున్నామురా.
మహాభాగ్యమదేవా కాక
అదిగాక ఇక్కడ తెలుపు ఆలకించమరా. మా యొక్క ఓలుగుండ పరిపాలన పొద్దు పుట్టిన వేగలేసిన మేమే దేవుని జ్ఞానించే వాళ్ళము
మరి దన్నధాన్యములు ఒక్క రోజు
అలాగని ఆర్టించవచ్చుగా మనంరా.
నీకు పద
ఆహా ఏయ్ ఎక్కడ నీకే ఏనుగులు ఉన్నాయి ఓలుగుండాలు.
అవురా తలారివాడా, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేయను గుర్రాలు, పెట్టడానికి పానపులు, కూర్చొని కుర్చీలు, ధనము ధాన్యము, రక్కమ రచన వచ్చిన వైడూరు ఆవరణ భూషణం ఎన్నో కలవ యొక్క రెండు వారికి.
ఎక్కడానికి ఏనుగులు, సవారు చేసే గుర్రాలు, పానుపులు, కుర్చీలు, ధనము, ధాన్యము బాగా సంపాదించినప్ప.
అవునురా,
వెళ్ళటానికి రాజ్యము, ధనము, ధాన్యము, రొక్కము, రాజ్యము, ఆభరణ వస్తువులు అన్నీ ఉన్నాయి.
అవును.
ఇన్నుకొని ఇంకేళ్ళ వారం సీట్లు నాలుగెత్తినావంటే
గబ్బునా కొడుక, మేము పోయి వారం సీట్లు ఎత్తుకుంటామా?
ఏం నువ్వు చెప్తా నిందే?
ఏమని?
ఈ శుక్రవారం వస్తే మళ్ళీ ముప్పై వేలు ఎత్తుకోవాలని.
ముప్పై ఐదు
ముప్పై ఐదా?
ముప్పై వేలు మేమేటికి ఎత్తుకుంటాం రా?
పదహైదు వేలకే పద్దెనిమిది వందలు కట్టాలండి వారం వారము.
ఏ మేము కాదు, అట్లా వాళ్ళకి ఎత్తిస్తా అంటాం, సస్తా అంటారు.
మీరు వాళ్ళకి తీసంటే నువ్వే సిటీలో వస్తే బాత్రూంలో
ఏ రెండు వారు స్నానానికి పోయినప్పుడు వచ్చింటారు కాబట్టి బాత్రూంలో ఉంటాము.
కరెక్ట్గా వాడు వచ్చి ఆరు నేహాలకి వెళ్ళిపోతావు తొట్టి కట్టి.
ఏయ్ మాకేం కర్మే మరి బాత్రూంలో పోయేదానికి? స్నానాలు పెట్టాం కాబట్టి వాళ్ళు అప్పుడే వచ్చింటారు.
అవునులే
మేమేం అప్పులు భయపడి లోపలికి పోతామా?
కదా,
వచ్చా
చాలా ఆడుండవు అప్పుడే.
ఈ రెండు వారు పోయి భయపడతారా?
ఓహో ఆడుతావు.
వచ్చంటే ఇట్లా వస్తాడారా మాట్లాడేకి కొట్లే.
ధన ధాన్యము ఆభరణము అన్నీ ఉన్నాయి.
అవునురా,
ఇంకెందుకోండి మీ నాయన శ్రీనివాసపురం మామిడి చెట్లు కవుల మీదే జర్రక్కనా
జరకనా జరకనా కదరా గబ్బునా కొడుక, మాకు మీ రెండు వారికి మీ జరకని ఉంటుందా? శ్రీనివాసపురం మామిడి చెట్టు కావుల మీద మా నాయన కావులు కాదు. మాకు శ్రీనివాసపురం దగ్గర ఎంత ఉంది తెలిసిన?
ఎంతుంది ఏంటివే కాంగ్రెస్ చెట్ల?
ముప్పై మూడు తోటలున్నాయి. కాంగ్రెస్ చెట్టు కాదురా, కాంగ్రెస్ చెట్టు కాదు, బేలీసా బేలీసా.
పెద్ద పెద్ద ఏమి ఏనుకేం పుట్టినట్టుండవే?
అవును, మాకు మీ మా నాయన కావులు పోతాడా?
ఇంక ఇన్ని ఆస్తులు వండుకొనే ఇంటి ముందు రేల బాత్రూమ్ కట్టుకుందే, జగ్గి ఎత్తుకునే అప్పుడే బీటీటి బీటి వాటికే
కాదురా, రెడ్డి వారికి బీచ్ ఎక్కెత్తుకొని బాత్రూమ్కి పోతారా? బీటించా
వాళ్ళ పిల్లలు ఆడ బీట్లోకి వింటి జల్లి సీటు కింద కూర్చొని ఉంటాం. ఆయన బండిలో ఎవరు మీ కన్నా కన్నా మాటలు తిట్టుకుంటాను లోపల నా కొడుకులు రోడ్లోనే కూర్చొని వస్తున్నారని నేను మళ్ళీ చెప్తే ఫోన్ చేసి మా వాళ్ళే వదిలేనని.
నేను కాదురా, బాత జిల్లెడి చెట్టు కింద కూర్చొని దాబా పోయింది.
నువ్వు ఆయన తొంగు చూసే వింటివే.
రెడ్డి వారు పోయి ఇక జిల్లెడి చెట్టు కింద కూర్చుంటారా? రెడ్డి వారు బాత్రూమ్ ఎంత ఉంటుంది తెలిసిన?
ఎంతుంది
మీ ఇల్లు మీ ఇల్లు అంత ఉంటుంది.
బా మీ బాత్రూమే మా ఇల్లు తుంటే నువ్వేం తిరుగుతున్నావు రోజు తట్టడి తట్లే.
అవును, ఎంత కూర్చుంటారనే కాదురా, రెడ్డి వారికి తగినట్టు రెడ్డి వారు అంతస్తుకు తగినట్టు విశాలంగా కట్టుకుంటారు.
మీ అమ్మ సచ్చికి చెప్పు, ఆ సిలిండర్లు బాగా కాలంలో ఎవరు కూర్చునిందా?
రే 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 సిలిండర్లు కలవలేక మాకేం పని, నేను సందగాల నుంచి పడిచి వచ్చిండే నా కొడుకును
సండి తెల్లారికి వాళ్ళు కానీ చూడాలా అమ్మా తిడతా అంటే నా సమీరంగా
తిట్టుకోనీలే.
అసలుకు మా బాత్రూమ్ ఎంత ఉంటే మా యొక్క నగిరి ఎంత ఉందో తెలిసినేవరా?
మీ ఇల్లు ఎంత ఉంది?
ముప్పై మూడు గడపల నగిరి, ఏడంత సదాల అద్దాలు మేడ. ఏ మాకు ఇంట్లో బాత్రూమ్ లేవంటావా?
ముప్పై గడపల నగిరి, ఏడంతస్తుల అద్దాల మేడ.
అవును అవును.
చుట్టాలు వచ్చి నువ్వు నీ పెళ్ళాం రామసంగుల్లో పనుకుంటారనే తావు జాలకనా.
తావు జాలకనా? తావు జాలకనా కాదురా గబ్బు నా కొడక. కూలోళ్ళకు తావు లెక్కనుంటే వాన వస్తా అంటే పిలిచిపోయి డిస్పిటే వచ్చినాము. మాకు పోయి తావు జాలకన ఉంటుందా?
సీటీలు కరుస్తుంటే పెళ్ళాం చీర కప్పుకుంటా అంటే అబ్బా
ఏ ఏ ఏం బాగలేదేమో ఎప్పుక నీకు పన్నీలే.
నాకంట్లే.
యాడ పసిబిడ్డని కొట్టేది వాడు నోరు చచ్చిన బిడ్డ కదా.
అమ్మని అమ్మ ఎవరు కాదాడా, నా క్లాస్మేటే.
ఎవరా ఎలా అట్లా అయిపోయింది?
చిన్నప్పుడు ఏటు జాని ఆడుతుంటే రాయి తీసుకుని తలకాయకి వేసేయంటే అప్పుడు ఇంకా కయ్యాలు కయ్యాలు అయిపోయింది అమ్మ.
అప్పటి నుంచి ఈ తూరు నాడేసి బాగా కుదురుకుంటుంది.
ఆ అమ్మ కూడా వచ్చి మెడితే వేస్తాడు మళ్ళా.
అదిగాక మా యొక్క
చూడండి అక్క, అప్పు తీసుకోకుండా అంత దూరం పరిగెత్తారా? కుర్చీలు నుంచి ఆయన మెడితో కొడతాడు, ఆప కూర్చోన్నాడు.
రెడ్డి వారి పోయి కుర్చీలు వాళ్ళవు కాదు మనమని వీడు
దాడు ఆయన శామన్న ఉంటాడు, మళ్ళీ చూసిన పద్దనే పట్టుకొని ఇస్తాడు అంతే.
ఉన్నీలే అవురా తలారివాడ. ఇది ఇలా ఉండగా మా యొక్క ఓడిగుండ పరిపట్టణమున కొత్త పుట్టిన వేగలేసిన మేము కొలిసే దేవుడు ఎవరో తెలిసినవరా?
ఏ దేవుడు కొలుస్తున్నారు? మహాత్మ
పోకరాటి కులమును పుట్టిన పోతిరెడ్లు
పోకనాటి కులములు పుట్టిన పోతిరెడ్డి.
రెడ్డు రెడ్డితో సాయి రెడ్డి అని పేరు ప్రఖ్యాతిగాంచి ఉన్నాం.
ఆహా,
వేగిలేసిన పొద్దు పుట్టిన మా యొక్క ఓడిగుండ పరిపెట్టిన మన శివ శివాన్ని శివుని కొలుస్తున్నారు ఎవరరా?
చిన్న సందేహము దేవా, ఓలుగుండ పరి పట్టణమని ఎవరన్నా కానీ తెలుసో తెలియక గోయిందంటే
ఏమిటి? గోవిందంటే గొంతులు. రారా ఎవరన్నా ఏమో మొడనాలు ఎంత పొరుగు లేదు రే
ఏం పెద్ద తొండెట్టున్నట్లుండవు లేకు.
లేదురా. ఏ రారా వాడు ఎవరు చెప్పు.
ఏం తొండెట్టు తెచ్చినట్లు లేకలేవా?
ఏం ఎంత పొరుగు తెచ్చినా నేను అప్పుడు లే లేదురా రే.
లేపా.
నా కొడుకు పోసి నీళ్ళు కల్లా.
ఏ నారాయణ అంటే నాలుగు తీస్తాం, గోవిందంటే గొంతులు కోస్తాం రా.
ఆదివారం శర్మాలు తీయకరే.
మీ వాళ్ళ రమ్మన్నా, లేకపోతే మీ నాయన్ని రమ్మన్నా,
పండగ మా ఊర్లో.
చర్మానికి చర్మానికి ఇరవై రూపాయలు ఇస్తాను పెరిగిపో.
వానికి చాలవా. ఏయ్ ఇది ఇలా ఉందిగా.
బొక్క పడితే ఏమి డబ్బులు
ఏ బక్క పడినా ఇప్పుడు బావు, బక్క పడకన్నా బావు ఇప్పుడు.
బోరు రూపాయలు లెక్కేసేది మళ్ళా.
ఇది ఇలా ఉందిగా. ఏ చిన్నగా అరసల నా కొడక, ఇంక ఆటికిన పన్నే రారు.
ఆ మెట్ట కింద పడాలి నీకు తెలుసు. అవునా?
ఏయ్ ఇప్పుడు అది కాక నేను కొత్తగా పట్టించిన.
కొత్త
ఏ వద్దులే, నా యొక్క సంతాన సౌభాగ్యం తెలిసి ఉన్నదేమరా?
ఏం క్యాషిట్ నలిపిందే
ఏమిలే, అంగా నలగలా ఇంక నలుగుతుంది.
వెనక తిప్పు.
అలాగనే నా యొక్క సంతాన సౌభాగ్యం తెలుపు నాలుగించమరా తులారి. ఆహా ఏడు మంది కొడుకుల సంపాద ఓలు ఓలాలు, ఆరు మంది కోడాళ్ళు సంపాద ఓలు ఉండాలి, పదహారు మంది పాలుగా ఊరా ఓలు ఉండాలి. అవురా తులారి వాడా. ఏడు మంది కుమారులు, ఆరు మంది కోడాళ్ళు, పదహారు మంది పాలికాపులు, మున్నూరు మంది మనిషి కాపులు.
ఏడు మంది కొడుకులు. అబ్బా, ఏడు మంది కొడుకులా?
అవునురా.
బాగా కష్టపడిన ఒక రోజు ఖాళీగా ఉన్నట్లేవే.
ఏమిట్టుకున్నాం? పదహైదు దినాల నుంచి ఒక రోజు ఖాళీగా ఉన్నామా?
అందుకే ఏడు మంది పుట్టి పాపం నువ్వు పీనిగా అయిపోయినావు.
దీనికి కాదురా, రాజ్య పరిపాలన చేసి కొంచెం కష్టాల్లో ఉన్నాము.
ఏమి రెండు మూడు రోజులైనా గ్యాప్ ఇడిస్తే కదా.
ఇడిస్తే కదా సస్తా అన్నారు నువ్వు మీ నాయన.
ఏం చేద్దాం టైం లేక.
ఇప్పుడు ఏడు మంది కుమారులు, ఆరు మంది కోడళ్ళు, మున్నూరు మంది మునిసేతి కాపులు ఇలా ఉండగా మన యొక్క ఓలుగున్న పరిపడినంత సుఖ సంతోషములతో నారేమిరా తులారి వాడ.
ఉండగా అలాగనే కొలువు దేవా.
ఆహా అవురా తలారి వాడా ఏం చేస్తున్నావు?
ఓ దవేనా చేతికి గుండీలేసి ఏం కథ అడుగుదామని.
మార్చినాడు చేయలేదా? లే, ఖాళీగా ఆటలాడుకుంటూ ఉండేదానికే నిన్ను మా యొక్క జీతాన్ని పెట్టుకోండిదే.
నువ్వు వాడు కూర్చున్నావు, నిన్ను నిలబడుకొని ఏదైనా పన్నెండు ఉందని చెప్పి లేదని లేదని చెప్పాలి. ఊరు కలిగి నువ్వు వచ్చిలా.
ఏమిరా
నువ్వు వాడు కూర్చున్నావు, నేను నిలబడుకొని ఏదైనా పన్నెండు ఉందని చెప్పాలి, లేదని లేదని చెప్పాలి. ఆ ఊరు కలిగి నువ్వు వచ్చిలా.
వచ్చినా అంటాడావా, బొచ్చులో అంటాడావా?
నేను వచ్చినా వేళ ఇచ్చేది
వచ్చినంత మాత్రం లాభమేముందిరా పందినా కొడక.
ఏం పని? ఏమే ఏం పని?
ఏదైనా పని చేయాలా? ఎంత కడుపులో కలుతాంటుంది కొడక.
అదనే బాధమని చెప్పినా కదా.
మా యొక్క ఓల్గుండ పరిపట్టంలో ఏదో పని పని చేయాలా?
ఏం పని? ఆడ దిక్కుతుంది పద్దనే తాగుదామని చెప్పినా నువ్వేళ కుట్టింది కదా.
రవ్వ ఏమన్నా
ఈ యొక్క రెడ్డి వారు అలసిపోయినారు.
నిన్ను ఎవరు బామండి గుడ్లు తుక్కునా నీ వెళ్ళం కొట్టాలి చేయించే నేనే కూర్చుంటాంటివా?
రెడ్డి వారి పిల్ల మీకు ఉరికాడికి పోతుందా?
లే పాప, మా చిన్నమ్మ పానం చేస్తాడు.
ఎంత
ఫోన్ చేయాలి నైనా బాబా ఇంకా లేచిందిలే సమయ అన్నీ నాకు తెలుసు.
అన్నా పని దాన్ని అమ్మ దానికి.
మేము దగ్గర మళ్ళా
ఏ నీ అమ్మ వచ్చేయక నూనె వా.
ఎప్పుడైనా చూసినావా? అంత మనమంతా
ఇప్పుడు తెలుసుకునే రా. ఖాళీగా ఉండగా ఏం చేస్తావు కదా?
చాలా కొట్టేద్దాం.
ఎలా
సాయి మసా లక్ష్మి బాగున్నారా?
టైం బ్యాగ్ చూస్తాను చూడు.
బాగున్నారా? ఏ కుపిలి
నువ్వు అంత లెక్క పిచ్చకూడదా?
సాయి మసా లక్ష్మి లక్ష్మి బాగున్నారా?
అబ్బా అవును.
చలోలే
అంత లెక్క పిచ్చకూడదా? ఏడంటాడా? అవురా తలారి, అవురా మహామంత్రి, చూడు ఎంత చక్కగా. ఏమిరా నీకు రోగమా?
చేతులు నలిగిపోయినాయేమో.
అవురా మహా, అవురా మహా, ఒరే మహామంత్రి, ఏమిరా ఏం ఓదకడికి వచ్చింది అప్పుడే చేతికే?
ఏడా శ్రీరాముని చరిత్రమును వాంచుదామని
ఆహా, ఆడ అవుతుందా? ఎంత చక్కగా ఒళ్ళు పడుతున్నావు.
ఆ
ఇంతకు ముందు ఏం పని చేసావు నువ్వు నాయనా?
పిల్లలు కొత్తలు పడతాడు నైనా.
పిల్లల గుత్తలు కడిగే చేత మా యొక్క రెండు వారి ఒళ్ళు పట్టుకుంటున్నావు నువ్వు.
మా యవ్వ బాల వల్ల పని చేస్తాను.
అవును, వెనక్కిరా అన్న.
హలో, యాడుండవా?
ఏడు చచ్చిందా? ఏయ్ ఇంతకు ముందు ఏం పని చేస్తాను మీసండా?
దాని పేరు ఎత్తి అరుస్తుంది, వద్దులే.
వద్దులే. అవరా తలారి వాడా, నేను కొలువు తెలియని దినమున నా మనమన ఒక కోరిక తెలుసున్నాను.
దినమున ఏమి కొరకు తెచ్చారు దేవా?
ఏడు మంది నా కన్ను కుమారుడు రామలక్ష్మణ చెరువులు గారికి సేద్యములు చేయని వెళ్ళారు.
సిద్ధాలకు వెళ్ళారు.
వాళ్ళు ఏమి సేద్యములు చేస్తున్నారు నీ వద్ద దొరతనం పోయి కనుక్కొని రావాలా.
ఆహా, తమరాజ్ఞాచరంగా.
సరే పోయిరా టైం బావల్లా.
సరే పాతలే.
పోయిరా బిర్యానా.
ఆహా, సూర్యుని జాబిల్లి వాటేసుకుంటే వేగాల మెరుబొమ్మ కాటేసుకుంటే ఎర్రో
ఏంది పడుతుంది?
మెగాస్టార్
మెగాస్టార్ వద్దు, యా స్టార్ వద్దు, చెప్పిన పని చేసుకొని రా పోయి. మళ్ళీ స్టార్లు.
పొర్రరే వెళ్ళు అయ్యా వెళ్ళు. రాహుల్ రెడ్డి కాదు నాశనం కాదు, సద్య మా చిన్న ఆయన బుర్రకాయలు కొట్టింది. సంగమిత్రకి పనిచేస్తాడు. ఆడోళ్ళ గ్రూపులకి మూడు డబ్బులు మూడు గ్రూపులు డబ్బులు తెచ్చినాడు. ఎవరు రూపాయి కట్టినలా. గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం. రెండు లక్షల డెబ్బై వేలు తెలియంది దీని పేరు మీద. మన పెండ్లాం చెయ్యి ఇరిగిపోయింటే పాపం సొత్తులన్నీ ఎత్తుకొని మీ బ్యాంకులో కట్టినా కూడా ఇంకా లక్ష రూపాయలు అప్పు ఉంది. అది ఓరు గాలి అని తెలుసు. వాని కూతురికి నాలుగు వేలు పింఛను వస్తుంది. అది ఎత్తుకొచ్చి కడతాన్నాడు డ్రామా లాగా. ఓరు గాలిలో ఈడాన పడిపోయినట్టు మేము కట్టాలి నీకు దుడ్లు.
ఆహా ఆహా, ఏమి పరమేశ్వరుడు అవతారమా? సిద్ధాల దగ్గరికి బయలుదేరి వెళ్ళాలి కదా.